ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి కూటమి ప్రభుత్వం అని అనడానికి నిదర్శనం ఒకటో తారీఖు వచ్చేసరికి రాష్ట్రం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్లాడుతున్నప్పటికీ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటవ తారీఖు వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ఒకటో తారీఖున ఖచ్చితంగా పెన్షన్ వచ్చేటువంటి ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా పెన్షన్ ఎవరైతే తీసుకుంటా ఉన్నారో పింఛన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ రోజు నాడు గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబులోకి ముంచి పూర్తిగా ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో ముంచి వెళ్ళిపోతే ఆ ఆర్థిక సంక్షోభంలో నుంచి రాష్ట్రాన్ని తేరుకునేటట్టు చేస్తూ ఓ పక్కన ఆదాయం సృష్టిస్తూ మరో పక్కన సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని సమపాలనలోకి తీసుకెళ్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా పింఛన్దారులు అందరూ ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము కూడా గర్వపడుతూ ఉన్నాం. మరి ఈ కూటమిలో ముఖ్యమంత్రి పవన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మరి లోకేష్ గారి యొక్క సారథ్యంలో వీరు ముగ్గురు కలిసి ఒకటో తారీఖున ఖచ్చితంగా పింఛన్లు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఈ ఈ నెలలో ప్రతి ఒక్క లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులు వారికి స్వయంగా పింఛను అందించాలి. మరి ఆ అందించే సమయంలో తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వెంటుండి మరి నాలుగు ముక్కలు చెప్పమని చెప్పేసి తెలియపరిచినందుకు గాను ఈ రోజు నాడు ప్రతి ఇంటికి వచ్చి పింఛను అందిస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగస్తుల్ని ప్రభుత్వ నిర్ణయాన్ని గౌరవిస్తూ సచివాలయ ఉద్యోగస్తులు చేస్తున్నటువంటి ఈ కృషిని కూడా ప్రభుత్వ ఉద్యోగులను అభినందిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా భవిష్యత్తులో ఈ రాష్ట్రం దశ దిశ అభివృద్ధి చెందుతూ సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని కూడా సమపాలనలోకి తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా సవినయంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై జై లోకేష్ బాబు.